నమస్కారం. ఈనాటి మన లోతైన విశ్లేషణకు స్వాగతం.
నమస్కారం.
మనం భగవద్గీత 3వ అధ్యాయం 27వ శ్లోకంపై దృష్టి పెడుతున్నాం.
అవును, చాలా కీలకమైన శ్లోకమిది.
మన ఆధారం ఆ శ్లోకంతో పాటు దానిపై వచ్చిన వివిధ వ్యాఖ్యానాలు, ముఖ్యంగా కర్మ, ఆత్మ, భగవద్గీత బోధనలు లాంటివి.
అలాగే క్రియలు, ఆత్మ మరియు భగవద్గీత వీటి నుండి తీసుకున్నవే.
మన లక్ష్యమేమిటంటే కర్మ, అహంకారం, ఆత్మ యొక్క నిజ స్వరూపం, మరి ప్రస్తుత కాలంలో ఆధ్యాత్మిక మార్గాల గురించి ముఖ్యమైన విషయాలు తెలుసుకోవటం.
మంచి ప్రయత్నం.
సరే, ఆ శ్లోకం చూద్దాం ముందు. ప్రకృతేహ క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే.
అవును.
అంటే స్థూలంగా చెప్పాలంటే పనులన్నీ ప్రకృతి గుణాల వల్లే జరుగుతున్నాయి. కాని అహంకారంతో భ్రమపడిన ఆత్మ నేనే చేస్తున్నాను అని అనుకుంటుంది కదా?
సరిగ్గా చెప్పారు. ఇక్కడ ప్రకృతి గుణాలు అనేది చాలా ముఖ్యం.
అవేమిటంటారు ఆ గుణాలు?
చూడండి, ప్రకృతికి మూడు గుణాలుంటాయి: సత్వగుణం, రజోగుణం, తమోగుణం.
సత్వ, రజో, తమస్సు.
విన్నాను.
అవును, మన పనులన్నీ, అంటే మనం చేసే ప్రతి క్రియ ఈ మూడు గుణాల కలయిక, వాటి ప్రభావం వల్లనే జరుగుతాయి. ఇది వాస్తవం.
అయితే
అయితే మనం ఈ శరీరం ఉంది కదా, దీన్నే నేను అనుకుంటాం. అది దేహాత్మ బుద్ధి.
అంటే శరీరమే నేను అనుకోవడం.
అదే. ఆ బుద్ధితో ఈ గుణాల వల్ల జరిగే పనులను చూసి అబ్బా, నేనే చేస్తున్నాను, నా గొప్పతనం వల్లే ఇది సాధ్యమైంది అని అహంకారం అనుకుంటుంది, భ్రమపడుతుంది.
ఇదేనా మిథ్యా అహంకారమంటే? తప్పుడు అహంకారం.
ఖచ్చితంగా ఇదే మిథ్యా అహంకారం. ఈ భ్రమలోనే ఆత్మ చిక్కుకుపోతుంది, బంధించబడుతుంది.
మరి
ఈ శరీరమే నేను, నేనే కర్త అనే ఆలోచనలో ఇరుక్కోవడం వల్ల అసలు సమస్య ఏమొస్తుంది? ఎందుకు దీన్నుంచి బయటపడాలి?
మంచి ప్రశ్న. దీనివల్ల అసలు నేనెవరో మనం తెలుసుకోలేం. మన నిజస్వరూపమేమిటో అర్థం కాదు.
అంటే ఆత్మ సాక్షాత్కారం జరగదంటారా?
జరగదు. ఆత్మసాక్షాత్కారానికి మొదటి మెట్టు ఈ దేహమే నేను అనే భావనను దాటడమే. అప్పుడే నేను ఎవరు, ఎక్కడ్నుండి వచ్చాను లాంటి ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి.
ఆ నిజమే.
అంతేకాదు, ఇంకో విషయం గ్రహించాలి. మనం చేసే ఏ పనైనా సరే, చిన్న నడక నుంచి పెద్ద సామ్రాజ్యాలు నిర్మించడం వరకు అదంతా కేవలం మనవల్లే జరగడం లేదు.
కాదా? మరి ఎలా?
భౌతిక ప్రకృతి అంటే దాని గుణాలతో సహా, ఇంకా పరమాత్మ చైతన్యం, ఈ రెండింటి కలయిక వల్లే అదంతా సాధ్యం. ఈ సూక్ష్మ విషయం తెలియకపోవడమే అజ్ఞానం.
అంటే ప్రకృతి, పరమాత్మ రెండూ కావాలన్నమాట.
అవును. ఈ అజ్ఞానం తొలగితేనే కర్మల అసలు స్వరూపం అర్థమవుతుంది.
ఇక్కడే శ్రీకృష్ణుడి ప్రస్తావన వస్తుంది కదా. ఆయన్ని అహంకారం లేని కర్మయోగికి ఆదర్శంగా చెప్తారు. ఆయన జీవితం దీన్ని ఎలా చూపిస్తుంది?
అవునండి, శ్రీకృష్ణుడు దీనికి గొప్ప ఉదాహరణ.
చూడండి, ఆయనకు వ్యక్తిగతంగా సాధించాల్సింది ఏమీ లేదు, పొందాల్సింది లేదు.
భగవంతుడు గదా?
అవును. అయినా సరే ఆయన ఎన్నో పనులు చేస్తాడు. కురుక్షేత్ర యుద్ధంలాంటివి. ఎందుకు? కేవలం లోక కళ్యాణం కోసం, ధర్మస్థాపన కోసం.
అంటే ఫలితం మీద ఆసక్తి లేకుండా.
సరిగ్గా అదే. ఫలితంపై ఏమాత్రం ఆసక్తి లేకుండా కేవలం కర్తవ్యాన్ని నిర్వర్తించడం ఎలాగో ఆయన జీవితం చూపిస్తుంది. ఆయన చేసే పనులు ప్రకృతి గుణాల ప్రభావానికి అతీతంగా ఉంటాయి. ఎందుకంటే ఆయనకు ఆ మిథ్యా అహంకారం లేదు.
స్పష్టంగా అర్థమైంది. కృష్ణుడు ఆదర్శం బాగుంది. మరి ఆయన బోధనల ప్రకారం ముఖ్యంగా మనలాంటి వాళ్లకి, అంటే ఈ కలియుగంలో ఉన్నవాళ్లకి, ఈ అహంకారం నుంచి బయటపడి ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళడానికి ఏదైనా నిర్దిష్టమైన మార్గం సూచించారా?
సూచించారు. ఈ కలియుగానికి ప్రత్యేకంగా ఒక సులభమైన, శక్తివంతమైన మార్గాన్ని శ్రీ చైతన్య మహాప్రభు రూపంలో కృష్ణుడే అందించారని మన మూల గ్రంథాలు చెబుతున్నాయి.
శ్రీ చైతన్య మహాప్రభువుగా అంటే కృష్ణుడేనా?
అవును, సుమారు 525 ఏళ్ల క్రితం. ఆయన భగవద్గీతలాంటి గ్రంథాల అధ్యయనంతో పాటుగా సంకీర్తన యజ్ఞాన్ని ముఖ్యంగా సూచించారు.
సంకీర్తన యజ్ఞం అంటే?
అంటే మహామంత్రాన్ని జపించడం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఓ, ఈ మహామంత్రం. దీనికే ఎందుకంత ప్రాధాన్యత ఇచ్చారంటారు?
ఎందుకంటే కలిసంతరణ ఉపనిషత్తు, పద్మపురాణం లాంటి శాస్త్రాలేం చెబుతున్నాయంటే, ఈ నామజపం కలియుగంలో పేరుకుపోయిన కల్మషాలను, ముఖ్యంగా మనల్ని ఈ భ్రమలో పడేసే మిథ్యా అహంకారాన్ని చాలా సమర్థవంతంగా తొలగిస్తుందని.
నామజపం అహంకారాన్ని తొలగిస్తుందా?
అవును. ఇక్కడ కీలకాంశమేంటంటే భగవంతుడి నామం భగవంతుడికన్నా వేరు కాదు. అభిన్నత్వాన్ నామ నామినోహ అంటారు. ఆ నామం దివ్యమైనది, సంపూర్ణ శక్తివంతమైనది.
అంటే నామమే భగవంతుడన్నమాట.
ఒక రకంగా అంతే. దాన్ని శ్రద్ధగా జపిస్తే మన చైతన్యం శుద్ధి అవుతుంది, అహంకారం యొక్క పట్టు తగ్గుతుంది. కలియుగానికి ఇదే అత్యంత ప్రభావవంతమైన ఆధ్యాత్మిక సాధనగా చెప్పబడింది.
చాలా ఆసక్తికరంగా ఉంది.
కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఇదే. మనం ఈ శరీరం కాదు, చేసే పనులకు నిజమైన కర్తలం మనం కాదు, ప్రకృతి గుణాలే ఆ పనులను నడిపిస్తున్నాయి. ఈ జ్ఞానంతో మిథ్యా అహంకారాన్ని తగ్గించుకోవాలి.
దానికి సాధనగా మహామంత్ర జపం.
అవును, మహామంత్రజపం ఈ యుగానికి సూటి అయిన శక్తివంతమైన మార్గం.
చాలా బాగా వివరించారు. ముగించే ముందు ఒక ఆలోచన. ఈ శ్లోకం చెప్పినట్లు మన పనుల వెనుక ప్రకృతి గుణాల పాత్ర ఉందని మనం గుర్తించడం ప్రారంభిస్తే, మన రోజువారీ జీవితంలో, అంటే మన విజయాలు, వైఫల్యాలు, ఎదురయ్యే సవాళ్లు, వీటన్నింటినీ చూసే మన దృష్టికోణం ఎలా మారే అవకాశం ఉంది? ఈ ఎరుక మన అహంకారాన్ని ఎలా ప్రభావితం చేయగలదంటారు?
ఇది చాలా లోతైన ప్రశ్న. దీని గురించి ఆలోచించడం ముఖ్యం.
ఆ ఎరుక వస్తే బహుశా మన విజయాలకు అతిగా పొంగిపోవటం, వైఫల్యాలకు కుంగిపోవటం తగ్గుతుందేమో కదా?
అవును, ఆ దృక్పథం మారితే స్పందన కూడా మారుతుంది. ఈ అంశంపై ఆలోచించడానికి ఇది మంచి ముగింపు. ధన్యవాదాలు.
మీకు కూడా ధన్యవాదాలు.